రాజ్యసభ సభ్యులు వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఒంగోలు వైసీపీ కార్యాలయంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. దీంతో పాటు ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డిని ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు సత్కరించారు.
జోహార్ వైఎస్ఆర్.
మాజీ ఎమ్మెల్సీ వైసీపీ అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ రావు మాట్లాడుతూ వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. బత్తుల బ్రహ్మానందరెడ్డి అలాంటి సీనియర్ నాయకుల నేతృత్వంలో పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్లాలనేది అందరితో చర్చించి సమన్వయంతో పనిచేస్తామని పిలుపునిచ్చారు. వైసీపీ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడం, జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడడం లాంటి ఎన్నో కార్యక్రమాలు బత్తుల బ్రహ్మానందరెడ్డి చేశారన్నారు. ఆయన లాంటి సీనియర్ పొలిటీషియన్కు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకునిగా నియమించడం నిజంగా పార్టీ అదృష్టంగా భావించాలన్నారు. బత్తుల బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకంతో పార్టీ పరిశీలకులుగా నియమించినందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. పార్టీ ప్రారంభం నుండి ఎన్నో ఒడిదుడుకులు చవిచూడటం జరిగిందని, కానీ పార్టీని అంటిపెట్టుకుని పార్టీ అభివృద్ధి కోసం కృషి చేశానన్నారు. రానున్న రోజుల్లో పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరితో సంప్రదించి కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు, పీడీసీసీ బ్యాంకు మాజీ chairman Madasi Venkaiah, Lankapothu Anjireddy, Z P T C Dumpa Ramanamma, Kuppam Prasad, party నగర పార్టీ అధ్యక్షులు Katari Shankar, Batla Subbarao, Badugu Indira, corporator Imran, legal cell అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు, వైబి why Venkateswararao, Ramanareddy తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు పార్లమెంట్ పార్టీకి పరిశీలకులుగా విచ్చేసినటువంటి బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నియామకం చేశారు. సీనియర్ నాయకులు, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా పార్టీకి సేవలు అందిస్తూ అనేక ఆయన పాదయాత్ర, ఓదార్పు యాత్ర ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ పార్టీలో వెన్నుముకగా పనిచేస్తున్నటువంటి బత్తుల బ్రహ్మానందరెడ్డి గారిని కూడా పార్లమెంట్ ఒంగోలు పార్లమెంట్కి పరిశీలకులుగా నియమించడం సంతోషం. ఆయన ఒంగోలు నియోజకవర్గానికి కూడా మాకు సేవలు అందించాలని సీనియర్ నాయకుడిగా మా అందరికీ చేదోడు వాదోడుగా సలహాలు ఇస్తూ అందరినీ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ అన్నని అభినందించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది జనరల్గా చూసినప్పుడు కమ్యూనిస్టు పార్టీ నినాదం ఇది. కానీ ఒక ప్రజాస్వామిక రాజకీయ పార్టీగా ఆవిర్భవించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కమ్యూనిస్టు పార్టీ ఇచ్చే స్లోగన్ని తీసుకుని ముందుకెళ్ళినట్టు నేపథ్యం మాకు చేదు అనుభవం రావచ్చు. కమ్యూనిస్టులు శతాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళ కార్మిక వర్గ ఆలోచన విధానానికి కట్టుబడి పనిచేశారు. అదే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రభుత్వం మొత్తాన్ని కూడా దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్రంలో పేదలకు అందించి తను పేదల వైపు అని చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం నాకు తెలిసి సంవత్సరం అవుతున్నా పేదలకి ఒక్క కార్యక్రమం కూడా చేయకపోవటం, ఈ రాష్ట్రంలో పేదలేమనుకుంటున్నారంటే మేడే సందర్భంగా చెప్తున్నా, ఇప్పుడున్న రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమి మొత్తం అబద్ధాలతోటి మమ్మల్ని మోసం చేసి దాదాపు బయటకు వస్తున్నారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వం ఏంటి, ఈరోజు ప్రభుత్వం ఏంటి? ఖచ్చితంగా ఈరోజు మేడే కార్మిక వర్గ దృక్పథంతో పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి అన్న మా అందరికీ గురువు లాంటి వారు జగనన్న నాకు తెలిసి సుబ్బారెడ్డి గారు గుర్తించి ప్రకాశం జిల్లాలో పోయినసారి ఒకళ్ళకి నాయకత్వం ఇస్తే మొత్తం పోయింది, ఈసారి జిల్లాలో ఎనిమిదికి ఎనిమిది తీసుకొచ్చి పెట్టాలి అని అనుకుంటే దానికి ముందు ఒక ప్రధానమైనటువంటి ఉపన్యాసం ఉండాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక నాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం కల్పించేటటువంటి విధంగా తీర్చిదిద్దేటటువంటి దానికి నాకు కూడా బాధ్యతనిచ్చి కార్యోన్ముఖులు కండి అని చెప్పి పంపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష అధ్యక్షులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద వారికి ఉన్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ఖచ్చితంగా వంద శాతం కృషి చేసి మంచి ఫలితాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి వారికి విన్నవించుకుంటూ నాకు ఇచ్చినటువంటి బాధ్యతకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నా. ముఖ్యమంత్రి గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవికమైనటువంటి పరిస్థితులను అవగాహన చేసుకొని మరలా ఆనాడు ఓదార్పు నుండి ఈ పార్టీ కోసం, ఈ వ్యవస్థ, ఈ స్థా ఈ సంస్థను అభివృద్ధి పరిచేటటువంటి దానికి త్యాగం చేయడానికి కూడా సిద్ధపడినటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు కూడా విలువిస్తూ ఆ స్ఫూర్తిని కొనసాగించే దానిలో ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి మరి యువకులను కానీ, సీనియర్ నాయకులను కానీ వీళ్ళందరినీ కూడా సమన్వయంతో ముందుకు తీసుకొచ్చి మళ్ళా పూర్వవైభవం ఈ పార్టీకి తెచ్చుకోవాలనేటటువంటి ఆలోచనతో మళ్ళా ప్రకాశం జిల్లాకు నాకు అబ్జర్వర్గా ప్రకాశం జిల్లాలో బాధ్యత వహించమని చెప్పిన నిర్ణయం.